సింగరేణిలో దొరికిన పురుగుల మందుల ముఠా. సింగరేణి మండల పరిసర గ్రామాలలో తిరుగుతూ నకిలీ పురుగుల మందులు విక్రయిస్తున్న ముఠాను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆదివారం స్థానికుల సమాచారం మేరకు ఏవో బట్టు అశోక్ కుమార్, ఎస్ఐ బైరు గోపి సిబ్బంది దాడి చేసి కామేపల్లి మండలం పండితాపురం గ్రామానికి చెందిన ఓ ప్రైవేటు దుకాణానికి చెందిన నలుగురు వ్యక్తులను పట్టుకున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వారి వద్ద నుండి రసీదులు, ఆధారాలు లేకుండా విక్రయిస్తున్న 6 రకాల మందులను స్వాధీనం చేసుకుని పంచనామా నిర్వహించారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఏవో తెలిపారు. ఈ సందర్భంగా ఏవో అశోక్ కుమార్ రైతులకు హెచ్చరిస్తూ గ్రామాల్లో తిరుగుతూ అమ్మే వ్యక్తుల వద్ద నుండి మందులు కొనుగోలు చేయకూడదన్నారు. వ్యవసాయ శాఖచే లైసెన్సు ఉన్న దుకాణాలలోనే ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు కొనుగోలు చేయాలి అని సూచించారు. అక్రమంగా ఎవరైనా గ్రామాలలో తిరుగుతూ పురుగుల మందులను, ఎరువులను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు.
ఉంటే మీరు ఇక్కడ సరుకు అమ్ముకుంటే దానికి నాకు అథెంటికేషన్ ఉంటుంది. దానికి బిల్లు లేదు, ఏం లేకుండా జీరోలు అమ్ముతున్నారు మీరు.
జిఎస్టీ బిల్లుతోనే ఇస్తున్నాం సార్.
జిఎస్టీ బిల్లు ఇవ్వడం కాదు అసలు. మీరు కామేపల్లిలో షాప్ పెట్టుకొని ఇక్కడ రైతుకు వచ్చి ఎలా అమ్ముతారు? మీరు రైతుకి ఎలా ఇస్తారు? రైతుకి ఎలా వేసుకొని ఇస్తారు? మీరు బస్తాలు వేసుకుని రైతుకి ఎలా ఇస్తారు?
Yes.
ఈరోజు కారేపల్లి గ్రామంలో ఒక నలుగురు వ్యక్తులు వేరే ప్రాంతం నుంచి వచ్చి ఎలాంటి బిల్లులు లేకుండా రైతులకు పురుగు మందులు అమ్ముతున్నారని సమాచారం మాకు రాగానే వచ్చి మేము వారిని విచారించడం జరిగింది. విచారణలో తేలింది ఏంటంటే వారు మన కామేపల్లి మండలం నుంచి వచ్చారని, అలాగే వారి దగ్గర కొన్ని ఒక 6-7 రకాల పురుగు మందులు ఉన్నాయి. కాకపోతే వాటికి సంబంధించి ఎలాంటి బిల్లులు ఏవి లేనందున ఈరోజు వారి దగ్గర నుంచి మేము స్టాక్ స్వాధీనపరచుకోవడం జరిగింది.
సార్
పంచనామా నిర్వహించి అట్టి పురుగు మందులను స్వాధీనపరచడం జరిగింది.
సార్, ఈ తనిఖీలో ఎంతమంది దొరికారు?
నలుగురు
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్తారా?
గారు ఒకరు, గంధ శ్రీ యుగంధర్ ఒకరు, మేరిపల్లి రాజ్ కుమార్ ఒకరు, కుర్ర జైచర్లాల్ ఒకరు.